KPHB PS సంబంధించిన కేసే. ఇది ఏమవుతుందంటే ఇక్కడ విజయనగరం దగ్గర విజయనగరం డిస్టిక్లో భాగంగా అందులో ఒక వ్యక్తి మోహన్ అనే వ్యక్తి వంట మనిషిగా ఉంటుంటాడు. అతనికి ఆల్రెడీ ఒక మ్యారీడ్ అయినటువంటి లేడీతోటి పరిచయం పెరుగుతుంది. ఆ పరిచయంలో భాగంగా ఆల్రెడీ ఆమె కూడా మ్యారీడ్ పర్సన్, ఆమెకు ఇద్దరు పిల్లలు ఉంటారు. ఆమెను అతని హస్బెండ్ని విడిచిపెట్టిన తర్వాత ఈమెను ఇతనితో పాటు ఆ మోహన్తో పాటు ఆమె లేడీ కూడా ఆ పిల్లలను ఈ మోహన్ తీసుకునేసి KPHB లిమిట్స్లో రావడం జరుగుతుంది హైదరాబాద్. ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళు కొన్ని రోజులు ఇతడు వంట మనిషిగా డ్యూటీకి వెళ్తుంటాడు. ఈమె కూడా క్యాటరింగ్లో కుక్గా ఈమె కూడా వెళ్తుంటుంది. అదే క్రమంలో ఇతడు బాగా తాగుడుకు అలవాటు పడి ఈ తాగుడుకు బానిస అయిపోతాడు. అంతలోనే వీళ్ళు హైదరాబాద్కు వచ్చినప్పుడు KPHB police station ఎదురుగా JNTU college ఉంది కదా, ఆ కాలేజ్ పక్కకు రోడ్డు మీద కొన్ని అదేంటి గుడిసెల మాదిరి వేసుకుని అందులో ఉంటుంటారు. ఆ క్రమంలో ఆల్రెడీ ముగ్గురు పిల్లలు మొత్తం, ఆ ముగ్గురు పిల్లలు వీడు తాగుడు పోతేసి అక్కడే ఆ గుడిసెల్లో ఉంటుంటాడు. అతని పిల్లలు కాదు, ఆమె పిల్లలు కాబట్టి నెగ్లిజెన్సీ. చిన్న బాబు 3 years బాబు. ఈమె డైలీ రొటీన్గా ఆమె క్యాటరింగ్ వర్క్ పనిచేసే దగ్గరికి వెళ్ళిపోతుంటుంది. అందులో భాగంగా పిల్లలు ఇతన్ని వీడు తాగుబోతు కాబట్టి కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంటుంది ఇతనికి. ఆ సందర్భంలో ఒకరోజు ముందు కూడా ఆ పిల్ల కానీ చిన్న పిల్లగాన్ని కొట్టడం జరుగుతుంది. నెక్స్ట్ డే కూడా అదే రిపీట్. ఇతనికి కొంచెం ఇరిటేషను, నా పిల్లలు కాదు కదా నేనెందుకు అన్నట్టు. వీడు ఓన్లీ కూర్చొని తినడం, ఆమె తీసుకురావడము సంపాదించుకొని వీడు కూర్చొని తినడం జరుగుతుంటుంది. అంతలోనే నెక్స్ట్ డే కూడా అదే రిపీట్ అయ్యేతోటి ఆ చిన్నపిల్లలు పెద్దోళ్ళు, 3 years బాబు కన్నా కొంచెం పెద్దోళ్ళు, ఒకరు 5th year కొంచెం 7 years, వాళ్ళిద్దరు కలిపి ఆ పిల్లగాన్ని ఇడిచిపెట్టేసి ఇక్కడ వీని దగ్గర ఇడిచిపెట్టేసి వాళ్ళు వాటర్కు దేనికో బయటకు వెళ్తారు. ఆ క్రమంలో వీడు బాగా ఏడుస్తుంటాడు, అబ్బాయి 3 years బాబు. ఏడుస్తున్న క్రమంలో ఒక కర్ర తీసుకొని అతని బాబును కొట్టిన తర్వాత మెడపైన ఆ కర్ర వేసి తొక్కి పడతాడు. తొక్కి పడితే స్పాట్ డెడ్ ఆ బాబు, 3 years బాబు. ఆ చనిపోయిన తర్వాత మళ్ళీ ఏమి తెలియనట్టు ఒక దుప్పట్ట కప్పేస్తాడు పైనుంచి. కప్పేసిన తర్వాత వాళ్ళు ఆ పిల్లలు వస్తారు. ఇప్పటివరకు ఇతని దగ్గరనే ఇడిచిపెట్టిపోయినాం, ఈ బాబు పిలిస్తే పలకట్లేదు అనేసి వాళ్ళు కొంచెం అప్పటికే డౌట్ వస్తుంది. పిలుస్తారు, ఆ బాబు పలకడు. వీడు ఏదో యాక్షన్గా బాబు పడుకున్న డిస్టర్బ్ చేయకండి అని చెప్తారు.
వీళ్ళకి అప్పటికే డౌట్ వస్తుంది పిల్లలకు. ఆ తర్వాత తల్లి వస్తుంది. తల్లి వచ్చిన తర్వాత గమనించేసి కొన్ని గాయాలు కనిపిస్తాయి. గాయాలు కనిపించినప్పుడు ఇతన్ని సస్పెక్ట్ చేస్తుంది. అడిగితే వీడు కొంచెం నెగ్లిజెన్స్గా చెప్తాడు. గట్టిగా వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చిన తర్వాత గట్టిగా నిలదీస్తే చెప్తాడు, అప్పుడు తాగిన మైకంలో చంపేసినట్టు. ఈ కొన్ని రోజుల తర్వాత అప్పటికే ఆమె అమ్మాయి, ఆమె లేడీ కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఈ విట్నెస్లో ఛార్జ్షీట్ ఫైల్ చేస్తారు. ఈ ఎవిడెన్స్లో భాగంగా ఆమె కూడా ఆ రోజు సాక్ష్యం చెప్తుంది, వీడే మీద డౌట్ ఉంది, వీడే చంపిండు అనేసి చెప్తుంది. వాళ్ళు కూడా పిల్లలు కాబట్టి ఇద్దరు మిగతా విట్నెస్లు ఇద్దరు చిన్న పిల్లలు, వాళ్ళు కూడా కొంచెం సగం సగం అంటే కొద్దిగా ఓన్లీ జస్ట్ ఓన్లీ అతను ఆ రోజు ఉన్నాడు అక్యూజ్డ్ అంతవరకే చెప్తారు, చంపినట్టు చెప్పరు. అందుకే ఆల్రెడీ మళ్ళీ ఇప్పుడు కేసులు ట్రయల్కి వచ్చే వరకు వీళ్ళు హాస్టల్ అయిపోతారు. ఇతనికి అక్యూజ్డ్కు అనుకూలంగా సాక్ష్యం చెప్తారు. ఈమె కూడా నేను కేసు పెట్టింది వాస్తవమే కానీ నేను చూడలేదు అనేసి ఈమె చెప్తుంది. ఆ చిన్నపిల్లలు కూడా సాక్ష్యంలో భాగంగా చెప్పలేకపోతారు, చెప్పొద్దు అనేసి ఇంటెన్షన్ కాబట్టి ఆ రోజు మాత్రం ఇది ఇద్దరు మేము వాటర్కి వెళ్ళినాం, వచ్చే వరకు చనిపోయిండు, ఒకడే ఉన్నాడు అని చెప్తారు. ఈ పిఎంఈలో భాగంగా క్లియర్గా పిఎంఈలో రిపోర్టు థ్రోట్లింగ్ అనేసి ఊపిరి ఆడకుండా చనిపోయిండు అనేసి రిపోర్ట్ వస్తుంది. ఆ రిపోర్ట్లో వీళ్ళు హాస్టల్ అయినప్పటికీ కూడా ఈ కేసులో సైంటిఫిక్ ఎవిడెన్స్, మెడికల్ ఎవిడెన్స్లో క్లియర్గా మనకు ప్రాసిక్యూషన్కు వీళ్ళు విట్నెస్లు సపోర్ట్ చేయకున్నప్పటికీ కూడా ఈ మెడికల్ ఎవిడెన్స్ బేస్ మీద కన్విక్షన్ రావడం జరిగింది. విట్నెస్లు హాస్టల్ అయినప్పటికీ కూడా ఈ కేసులో లైఫ్ కన్విక్షన్ తీసుకోవడం జరిగింది. ఇది one of the case. Witness ఒకవేళ హాస్టల్ అయినా కానీ మెడికల్ ఎవిడెన్స్ బేస్ మీద కన్విక్షన్ తీసుకోవచ్చు అనేది బెస్ట్ ఎగ్జాంపుల్. అదే కాకుండా.